ఆదికాండము పన్నెండో అధ్యాయంలో అబ్రాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రామా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల ఇంటి దగ్గర నుండి, నీ తండ్రి ఇంటి దగ్గర నుండి విడిచి, సమస్తాన్ని విడిచిపెట్టి నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళు. నిన్ను ఆశీర్వదించెదను, నీ సంతతిని ఆశీర్వదించెదను, నీకున్న సమస్తాన్ని నేను ఆశీర్వదిస్తానని ఎప్పుడైతే దేవుడు అబ్రాముతో చెప్తున్నాడో, అబ్రాము తనున్న దేశాన్ని విడిచిపెట్టి, తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి, తన సహోదరుడు కొడుకైన ఆ లోతును వెంటబెట్టుకొని దేవుడు చూపించిన దేశానికి వెళ్ళారు. అయితే అబ్రహాము మీద వచ్చిన దీవెన ఇస్సాకు, అబ్రహాము దీవెన బట్టి ఇస్సాకు దీవించబడ్డాడు. ఇస్సాకు దీవెనను బట్టి యాకోబు కూడా దీవించబడాలి. కానీ ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉంటున్న ఈ లోతు జీవితంలో ఆ సొదొమ గొమొర్రాలో ఉన్న పట్టణస్థులందరూ కూడా పాపములు మునిగిపోయి, పాపములు పెరుగుతూ, పాపపు ఆలోచనలు కలిగి ఆ సొదొమ గొమొర్రా పట్టణము సర్వనాశనము దేవుని దృష్టికి బహుఘోరమైంది కనుక సొదొ